నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. ప్రజల నుంచి వినతులను స్వీకరించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గత ఐదు సంవత్సరాలలో జరిగిన రెవెన్యూ సమస్యలపైన ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని వ్యాఖ్య. రెండో రోజు అమరావతిలో పర్యటించిన ఐఐటి బృందం పూర్తి అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్న కమిటీ సభ్యులు. గత ఐదేళ్లలో విద్యా విధానాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించిన మంత్రి సత్యకుమార్. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు సీఎం Chandrababu నాయుడుకు వినతి పత్రాలు సమర్పించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన వారితో ఎన్టీఆర్ భవన్ కిటకిటలాడింది. గత ఐదు సంవత్సరాలలో జరిగిన రెవెన్యూ సంబంధిత సమస్యలపైనే ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని Chandrababu నాయుడు పేర్కొన్నారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. Chandrababu నాయుడును కలిసి వినతులు ఇచ్చేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన బాధితులతో ఎన్టీఆర్ భవన్ కిటకిటలాడింది. సీఎం ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి వినతులు తీసుకునేలా పార్టీ కార్యాలయంలో ఏర్పాట్లు చేశారు. ప్రజల నుంచి సీఎం Chandrababu నాయుడు వినతులు తీసుకున్నారు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామంటూ సీఎంకు పలువురు వినతులు ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వేధింపులతో బాధితుల్లా మిగిలామని మరికొందరు ఆవేదన వ్యక్తం చేశారు. వారి సమస్యలు పరిష్కరిస్తానని సీఎం హామీ ఇచ్చారు. వినతులు అన్నింటినీ పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని సీఎం Chandrababu నాయుడు స్పష్టం చేశారు. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన రెవెన్యూ సంబంధిత సమస్యలపైనే ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని అన్నారు. రెవెన్యూ సమస్యలకు కారణమై అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు ఉంటాయని Chandrababu నాయుడు హెచ్చరించారు. ప్రతి మండలంలోనూ ఓ భూ కుంభకోణం వెలుగు చూస్తుందని తెలిపారు. రికార్డులన్నీ కూడా తారుమారు చేశారని అన్నారు. ఈ సర్వే అస్తవ్యస్తంగా జరగడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని Chandrababu నాయుడు వెల్లడించారు. ప్రతి జిల్లాలో కూడా రెవెన్యూ సంబంధిత ఫిర్యాదుల స్వీకరణకు ప్రాతినిధ్యం ఇస్తున్నామని తెలిపారు. రెవెన్యూ శాఖను ఎంత దారుణంగా నిర్వీర్యం చేశారో మదనపల్లి ఘటనే ఓ ఉదాహరణ అని Chandrababu నాయుడు పేర్కొన్నారు. వంద రోజుల్లో దెబ్బతిన్న వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడతామని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం నుంచి ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం అమరావతిలో పర్యటిస్తుంది. వీరితో ఉన్న ఐఐటి మద్రాసు నిపుణుల బృందం రాజధానిలో పర్యటిస్తుంది. రెండు బృందాలు అధ్యయనం అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందించనున్నాయి. మద్రాస్ ఐఐటి నిపుణుల బృందం రాజధాని అమరావతిలో ఇవాళ పర్యటిస్తుంది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణాల పటిష్టతను ఇంజనీర్లు అధ్యయనం చేశారు. ఐకానిక్ టవర్ల వద్ద రాఫ్ట్ ఫౌండేషన్ ఐఐటి మద్రాసు నిపుణులు పరిశీలించారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి నీటిలో మునిగిన నిర్మాణాలను పరిశీలించారు. గత టీడీపీ ప్రభుత్వంలోనే ఐకానిక్ భవనాల కోసం ఫౌండేషన్ల నిర్మాణం పూర్తయింది. ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో సెక్రటేరియట్ ప్రధాన టవర్లు పునాదులు నీటిలో నానుతున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లు నిర్మాణాలను ఐఐటి బృందం పరిశీలించింది. రెండు బృందాల అధ్యయనం అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందించనున్నాయి. గత ఐదేళ్లలో మన విద్యా విధానం భ్రష్టు పట్టిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. భారతీయ విద్యా విధానం రూపుమాపి బ్రిటిష్ విద్యను అమలు చేస్తారని అన్నారు. ఇదే బానిస ఆలోచనలతో ఇంకా ఉంటే యువశక్తిని ఉపయోగించుకునే అవకాశం ఉండదని అన్నారు. వారిలో ఉన్న సృజనాత్మకతను వెలుగుతీసే విద్యా విధానం రావాలని అన్నారు. భారతీయ విలువలను జోడించి కొత్త విద్యా విధానం అమలు చేయాల్సి ఉందని అన్నారు. అఖిల భారతీయ Rashtriya Shaikshik Mahasangh School of Planning and Architecture ఆధ్వర్యంలో ఉన్నత విద్యలో జాతీయ విద్యా విధానం అమలు సవాళ్లు అనే అంశంపై రెండు రోజుల సదస్సు ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు రోజుల పాటు నూతన విద్యా విధానంపై చర్చించడం ఆనందంగా ఉందని అన్నారు. నూతన విద్యా విధానంపై విద్యావేత్తలు అందరూ కలిసి చర్చించారని అన్నారు. యాభై రోజుల పాలనలో ఇంకా నేను నేర్చుకునే పనిలోనే ఉన్నాను. ఎన్నో సాధక బాధలు తెలుసుకుంటూ వాటిపై అవగాహన పెంచుకుంటున్నాను. మీరంతా విద్యావేత్తలు, మీకన్నా నాకు ఎక్కువ అంశాలు ఇందులో తెలియవు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రావాల్సి ఉన్న మరో అత్యవసర సమావేశం వల్ల ఆయన రాలేకపోయారు అని తెలిపారు. సమస్యలను, అవరోధాలను అధిగమించి ముందుకు సాగేలా విద్యా విధానం ఉండాలని పేర్కొన్నారు. బట్టి చదువుల వల్ల జీవితంలో ఒడిదొడుకులు ఎలా ఎదుర్కొంటారని అన్నారు. ఏ భాష అయినా మాధ్యమం మాత్రమే, మాతృభాషను మర్చిపోతే ఎలా అని ప్రశ్నించారు. చైనా, జపాన్లు పారిశ్రామికంగా ఎలా ఎదుగుతున్నారో చూడాలని అన్నారు. ప్రాథమిక విద్య మొత్తం మాతృభాషలోనే ఉంటేనే వారిలో సృజనాత్మకత బయటకు వస్తుందని అన్నారు. అన్ని దేశాలు ఇది అమలవుతున్నా మన దేశంలో మాత్రం పరభాషపై మోజు పెరిగిందని అన్నారు. ఎనిమిదో తరగతి నుంచి ఇతర దేశాల భాషలు నేర్చుకునే అవకాశం కూడా నూతన విద్యా విధానంలో ఉందని అన్నారు. దిగువ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చినందువల్ల తాను ఇంజనీరింగ్ పూర్తి చేయలేకపోయానని తెలిపారు. ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ ద్వారా విద్యార్థులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన కొఠారి కమిషన్, అరవై ఆరులో కమిషన్ వచ్చింది, అరవై ఎనిమిది అరవై ఎనిమిదిలో పార్లమెంట్ అడాప్ట్ చేసుకుంది రికమెండేషన్స్ని. ఫిఫ్టీ సిక్స్టీస్లో ఏదైతే ఇంగ్లీష్ హిందీ డివైడింగ్ ఉందో వాటికి ఒక సొల్యూషన్ కనిపెట్టే ప్రయత్నం చేశారు తప్పిస్తే సమగ్రమైన విద్యా విధానం తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు నేను అనుకోవట్లేదు. అయితే ఇప్పుడే మాట్లాడుతూ లక్ష్మణ్ గారు చెప్పారు, ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కొత్త విధా విద్యా విధానం వచ్చిందని. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక విద్యా విధానం రాజీవ్ గాంధీ హయాంలో వచ్చినప్పటికీ అప్పటికే అమల్లో ఉన్న విద్యా విధానానికి ఒక కాస్మెటిక్ చేంజెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేసింది కానీ లోతుగా విశ్లేషించే ఒక సమగ్ర విద్యా విధానం తీసుకొచ్చే ప్రయత్నం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన నూతన విద్యా విధానం, అప్పట్లో వచ్చిన విద్యా విధానం చేయలేదని నా భావన, నా వ్యక్తిగత భావన కూడా నేను భావిస్తున్నాను. తర్వాత రెండు వేల తొమ్మిదిలో నాలెడ్జ్ కమిషన్ తీసుకొచ్చి ఒక కొత్త ఏదో నాలెడ్జ్ కమిషన్ శామ్ పిట్రోడా గారి నేతృత్వం తీసుకొచ్చి దాంట్లో విద్యా విధానాన్ని కూడా చేర్చారు. వారికి మొత్తం ఏదో కొన్ని సంవత్సరాలు తీసుకొని మొత్తానికి వాళ్ళు తేల్చింది ఏంటి అంటే ఈ దేశానికి ఇంగ్లీష్ అవసరం ఉంది, ఇంగ్లీష్లోనే విద్యా బోధన ఉంటే కానీ దేశం ముందుకు సాగదు అని ఏ బానిస మనస్తత్వాన్ని అయితే మనం వ్యతిరేకిస్తా వచ్చామో అదే బానిస మనస్తత్వాన్ని మళ్ళా మనం తెప్పించే ప్రయత్నం చేశారు. ఇంగ్లీష్ ద్వారా మాత్రమే ఈ దేశ సామాజిక ఆర్థిక అభివృద్ధి, విద్యా అభివృద్ధి జరుగుతుందనే చివరికి ఒక కంక్లూజన్కి వచ్చారు. అందుకని నేను అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన విద్యా విధానం తర్వాత ఇప్పుడు వచ్చిన నూతన విద్యా విధానం మాత్రమే చాలా సమగ్రంగా ఉందన్న విషయం చెప్తున్నా. అందుకని యాభై రెండు సంవత్సరాలు ఒక విద్యా విధానం ఈ దేశంలో రావడానికి సమయం పట్టిందని చెప్పే ప్రయత్నం కూడా ఈ సందర్భంగా నేను చేస్తున్నాను.
పదవి లేకపోవడంతో ప్రజలకు తనను నమ్ముకున్న వారికి ఏమీ చేయలేకపోతున్నానంటూ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కీలక వ్యాఖ్యలు చేశారు. సీఐల ట్రాన్స్ఫర్స్ విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గిందని అన్నారు. ఎమ్మెల్యే ఎవరిని అడిగితే వారిని సీఐలుగా నియమించారని అన్నారు. ఎంపీ కేశినేని చిన్ని పుట్టినరోజు వేడుకలను మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ కేక్ కట్ చేసి వెంకన్నకు తినిపించారు. అనంతరం బుద్ధా వెంకన్న మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు న్యాయం జరగలేదని భావిస్తున్నానని, ఈ మాట ఆవేదనతోనే చెప్తున్నానే తప్ప వ్యతిరేకతతో కాదని స్పష్టం చేశారు. గత ఎన్నికల్లో ఎంతోమంది పోరాటం చేసి ఎదురు తిరిగి టీడీపీలో టికెట్లు పొందారని, తనకు టికెట్ ఇవ్వకపోయినా ఏమాత్రం నిరుత్సాహపడకుండా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తానని, అయితే ఎమ్మెల్యే పదవి ఉంటేనే ఏమైనా మాట చెల్లుతుందని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుసుకున్నానని అన్నారు. కార్యకర్తలకు టీటీడీ లెటర్లు కూడా ఇప్పించలేని దుస్థితిలో ఉన్నానని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల పోరాటం చేసైనా టీడీపీ ఎమ్మెల్యే టికెట్ సాధిస్తానని, ఎమ్మెల్యేగా గెలుస్తానని స్పష్టం చేశారు. నేను చచ్చిపోయే వరకు టీడీపీలోనే ఉంటా. నా ఆవేదనను కేశినేని చిన్ని టీడీపీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలని ఆయన కోరారు. అనంతరం ఎంపీ కేశినేని చిన్ని మాట్లాడుతూ పొత్తుల్లో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటును బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిందని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఆ విషయం తనకు తెలుసని, దీన్ని అధిష్టానం దృష్టికి సాధ్యమైనంత త్వరగా తీసుకువెళ్తానని ఆయన అన్నారు. త్వరలోనే బుద్ధా వెంకన్న, నాగుల మీరాకు కూడా మంచి పదవులు వస్తాయని అన్నారు. కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం అధైర్యపడవద్దని ఆయన పేర్కొన్నారు.
ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను. విజయసాయి రెడ్డి కారు కోతలకు వస్తుంటే ఆ నోరు మూపిచ్చింది నేను. నేను అని అంటే తప్పుకో, నేను అంటే నా వెనకాతలు మీరందరూ ఉన్నారు. మీ అందరి బలంతో నేను వీళ్ళందరిని ఎదిరించా. కొడాలి నాని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం. వంశీಗೆ వాడి వాడు పిల్లిలా పారిపోయాడు. వాడు ఏదో మాట్లాడుతుంటే వాడు నోరు మూవించింది నేను. అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయి ఉన్నాయి. నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం.
ఇవాళ సీఏల పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, మాకు లేదు. అంటే పోరాటం చేసిన వాళ్ళకి నిల్ ఎమ్మెల్యే అవ్వాలి. ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను, ఓపెన్గా చెప్పేస్తాను అప్పుడు. ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు. ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ వాళ్ళు పోరాటం చేయలేను. కానీ నేను Chandrababu నాయుడు గారు నాకు దేవుడు, లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాను, నేను బతుకున్నంతకాలం ఉంటా. కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు. ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి? నేను ఏడు నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెప్తున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని. నాకు నేనుగా అడగలేను అక్కడికి వెళ్ళి, సార్ నా మాట సాగట్లేదండి అని. నా మాట ఎందుకు సాగాలంటే, నా మాట ఎందుకు సాగాలి? మీకోసం సాగాలి, మీ అందరి కోసం సాగాలి. ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసుల్లో మీరు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు అందులో? ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లెటర్ అడుగుతున్నారు, తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి. అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు, ఎమ్మెల్యే ఎవరా బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను, గెలుస్తా.
ఇవాళ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం మన మిత్ర ధర్మం పాటించి భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం జరిగింది. దానివల్ల కొంతమందికి అన్యాయం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది, ఇవన్నీ నాకు తెలుసు. కానీ పార్లమెంటు గత ఇరవై ఐదు రోజుల నుంచి పార్లమెంటు జరుగుతున్న సందర్భంగా రోజుకు ఒక్కరోజే సెలవు దినాల్లో వస్తున్నాను. దీని మీద పూర్తి దృష్టి పూర్తి దృష్టి అందరి వెంకన్న గారితో, మీరా గారితో, మిగతా అందరితో కూడా డిస్కస్ చేసి పూర్తి దృష్టి పెట్టి అధిష్టానానికి మీరు పడుతున్న ఇబ్బందులు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను. తప్పకుండా ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నాయకులు, కార్యకర్తలు, నాయకులు అంటే కార్పొరేటర్ స్థాయి నాయకులు అయి ఉండొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఇద్దరికి తప్పకుండా Chandrababu నాయుడు గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తులు వీళ్ళిద్దరూ. నేను తీసుకెళ్లేదంటే ఆయన కూడా ఎప్పుడైనా Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడగలిగే, ఏ రోజైనా Chandrababu నాయుడు గారి అపాయింట్మెంట్ ఇచ్చే శక్తి బుద్ధా వెంకన్న గారికి ఉంది. కానీ ఈ సమస్యను తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి తప్పకుండా ఈ సమస్యని అధిష్టానం దృష్టికి తీసుకెళ్దాం. అంటే ఇంతవరకు ఆ ట్రాన్స్ఫర్లు ఏంటో కూడా నేను కూడా చూడలేదు, తప్పకుండా మాట్లాడతాను. మాట్లాడటమే కాకుండా నాయకులకి కార్యకర్తలకి ఇబ్బందులు కలిగిన విధంగా మేము ముగ్గురు తప్పకుండా మేము మీతో పాటు కలిసి ప్రయాణిస్తాం.
రైతులకు ధాన్యం సేకరణ సొమ్ము చెల్లింపులను తీవ్ర జాప్యం చేస్తారని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆరోపించారు. దీనివల్ల అన్నదాతలు ఇబ్బందులు పడ్డారని అన్నారు. వర్షాలకు తడిచిన ధాన్యం కొనుగోలు విషయంలో రైతులను తీవ్ర ఇక్కట్లు పాల్చేశారని సీఎం అన్నారు. పౌర సరఫరాల శాఖపై సీఎం నారా Chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. ధాన్యం సేకరణ విధానం, రేషన్ బియ్యం సరఫరా, డోర్ డెలివరీ విధానం పనితీరు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ వంటి అంశాలపై అధికారులతో సచివాలయంలో సమీక్షించారు. గత ప్రభుత్వ ధాన్య సేకరణ విధానాన్ని అస్తవ్యస్తం చేసి రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని అన్నారు. ఈ మేరకు రానున్న రోజుల్లో ఈ తరహా ఇబ్బందులు లేకుండా చూడాలని తేల్చి చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు సివిల్ సప్లై శాఖ అప్పులు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై రెండు కోట్లు కాగా ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఆ అప్పులను నలభై ఒక వేల ఐదు వందల యాభై కోట్లకు తీసుకువెళ్లి సివిల్ సప్లై శాఖను సర్వనాశనం చేసిందని అన్నారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. వ్యవసాయ శాఖ, సివిల్ శాఖ, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో పనిచేస్తే ధరల నియంత్రణ సాధ్యమవుతుందని అన్నారు. ప్రస్తుతం సివిల్ సప్లై శాఖ ద్వారా రెండు వేల మూడు వందల డెబ్బై రెండు కౌంటర్లు ఏర్పాటు చేసి మార్కెట్ రేటు కంటే చాలా తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం అమ్మకాలు చేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. మార్కెట్లో కందిపప్పు ధర నూట ఇరవై రూపాయలు ఉంటే ఈ ప్రత్యేక కౌంటర్ల ద్వారా నూట యాభై రూపాయలకే బియ్యం కూడా కేజీ నలభై ఎనిమిది రూపాయలకు విక్రయిస్తున్నట్లుగా తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వాంబే కాలనీలోని ఎఫ్ బ్లాక్ ప్రాంతంలోని దశాబ్ద కాలంగా పార్కులకి ఇతర అవసరాలకు కేటాయించి వదిలేసిన ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు రోజుల వ్యవధిలోనే వాటిని రక్షణ గోడలు నిర్మించి పార్కులుగా మార్చేలా కార్యాచరణ మొదలుపెట్టారు. ఈ మేరకు కాలనీలోని ఖాళీ ప్రదేశాల్లో అభివృద్ధి పనుల్లో భాగంగా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ స్థానిక ప్రజల అవసరాలు తీర్చేలా పార్కులు, ఇతర సముదాయాలు నిర్మించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, అందులో భాగంగా సెంట్రల్ నియోజకవర్గం వాంబే కాలనీలోని రెండు స్థలాల్లో ప్రహరీ గోడలు, పార్కులు నిర్మించే అభివృద్ధి కార్యక్రమం చేపడతామని తెలిపారు. ఎన్నికల సమయంలో సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రణాళికలు రూపొందించామని, అందులో భాగంగానే ఈ పార్కుల అభివృద్ధి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించామని వారి సందర్భంగా తెలియజేశారు. వాంబే కాలనీ శివారు ప్రాంతాల్లో ప్రజల సమస్యల పరిష్కారానికి కేవలం రోజుల వ్యవధిలోనే కృషి చేస్తామని, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ దొంగతనాలు వంటి అనేక సంఘటనలపై ఉక్కుపాదం మోపేందుకు పోలీసులు నిరంతర పహారాతో అరికట్టే చర్యలు చేపట్టాలని ఆదేశించామని సందర్భంగా తెలిపారు.
గత ప్రభుత్వ హయాంలో ప్రజలకి వినియోగంలో తీసుకురావాల్సినటువంటి కాలనీల మధ్య, పేదల కాలనీల మధ్య ఉండే ఓపెన్ సైట్లు, పార్క్ స్థలాల్ని అశ్రద్ధ చేశారు. అవి నిరుపయోగంగానే ఉండిపోయినాయి. ప్లస్ అసాంఘిక కార్యక్రమాలకి కుర్రవాళ్ళు బీర్లు బాటిల్ తాగుతూ, మందు తాగుతూ, గంజాయి తాగుతూ అలా గడిపేవాళ్ళు. ఈ పరిసరాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, కుటుంబాలు, చదువుకునే ఆడపిల్లలు చాలా భయాందోళనలతో బతికేవాళ్ళు. మొన్న మేము కొత్త గవర్నమెంట్ వచ్చినాక మా డివిజన్ల పర్యటనలో భాగంగా స్థానిక మహిళలు, స్థానిక పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ సమస్యను మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పోలీస్ అధికారులతో మాట్లాడడం, పోలీస్ అధికారులు చాలా స్ట్రిక్ట్గా కంట్రోల్ చేశారు. ఇవాళ ఎక్కడా కూడా అల్లరి మూకలు ఈ ప్రాంతానికి రాకుండా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అట్లాగే మున్సిపల్ అధికారులకి ఆ రోజు మా ఏఈకి, మా డిఈకి, ఈ గారికి అందరికి కూడా చెప్పాం, వెంటనే దీన్ని కాంపౌండ్ వాళ్ళు ప్లస్ మహిళలు జిమ్ చేసుకోవడానికి జిమ్ ఎక్విప్మెంటు, పిల్లల ప్లే ఎక్విప్మెంట్ కూడా పెట్టమని చెప్పాం. దానికి అధికారులు వెంటనే మంజూరు చేశారు. కమిషనర్ గారితో కూడా మాట్లాడాం. ఇవాళ ఆ రోజు ఇన్స్పెక్షన్ చేసినటువంటి వాంబే కాలనీలో అరవై ఏడు డివిజన్లో రెండు పార్కులు రెండు పార్కులు ఒకటి పంతొమ్మిది నలభై పంతొమ్మిది లక్షల నలభై ఐదు వేలు, ఒకటి పంతొమ్మిది లక్షల అరవై ఐదు వేలు, రెండు శాంక్షన్ అయినాయి. ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. ఈ వినియోగంలో తీసుకొస్తున్నాం. బ్రహ్మాండంగా దీన్ని స్థానిక ప్రజలందరికీ ఉపయోగంలో తీసుకొస్తాం. ఈ ప్రజలందరికీ విజ్ఞప్తి కూడా చేస్తున్నాం, దీంట్లో చెత్త వేయకుండా దీన్ని మీ సొంత గ్రౌండ్లా కాపాడుకోండి. మీకు ఉపయోగపడేది, మీ పిల్లలు ఆడుకునేది, దీన్ని బాధ్యతగా పెట్టుకోవాల్సిన అవసరం మీకుంది. అలాగే అధికారుల నిరంతర నిఘా కూడా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని నెల రోజుల్లోపు కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకి మాట ఇచ్చినటువంటి విధంగా వినియోగంలో తీసుకొస్తాం.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరయ్య విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో ఈ నెల ఐదో తేదీన విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో బుద్ధి కుశలతతో మెరుగైన పాలన సాధ్యం అనే అంశంపై కార్యశాల నిర్వహిస్తున్నట్లుగా Rajayoga education and research foundation విభాగ ప్రతినిధి పద్మజ మీడియాకు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ సుజనాతో సహా పలు రంగాల ప్రముఖులు హాజరు కానున్నట్లుగా ఆమె వెల్లడించారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరయ్య విశ్వవిద్యాలయ administration wing of Rajayoga education and research foundation ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్లో శనివారం విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో భాగంగా ఈ నెల ఐదో తేదీన జరగనున్న కార్యక్రమ ఆహ్వాన పత్రికను ప్రజాపిత బ్రహ్మకుమారి ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన Rajayoga education and research foundation Vijayawada శాఖ ప్రతినిధి పద్మజ, పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో స్థాపించిన ప్రజాపిత బ్రహ్మ సమాజ కుమారి సంస్థ రాజస్థాన్లో మౌంట్ అబూ కేంద్రంగా నూట ఇరవై దేశాల్లో పదివేల శాఖలుగా విస్తరించి రాజయోగ విద్యను అందిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ క్రమంలో ఈ నెల ఐదో తేదీన విజయవాడ నగరంలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో Renewing the mindsets for better governance కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా మీడియాకు తెలియజేశారు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పరిశ్రమలు, వ్యాపార సంస్థల్లో ఉన్నతాధికారి నుంచి దిగువ స్థాయి అధికారి వరకు మానసిక ఒత్తిడిని అధిగమించి స్నేహపూర్వకంగా నిజాయితీ విధానాలతో కలిసిమెలిసి విధి నిర్వహణలో పాల్గొనేలా చేయటమే తమ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుండి administrators ring of Brahmakumaris chairperson Rajayogini B K Asha Didi, రాష్ట్ర హోంమంత్రి Vangalapudi Anitha, A P state police complaint authority member Udayalakshmi, N T R జిల్లా collector Srujana, A P environment management corporation limited managing director P V Chalapathirao, State Bank of India administrative office Vijayawada deputy general manager Manish Kumar Singh తదితరులు హాజరు కానున్నట్లుగా వారు తెలియజేశారు.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో స్థాపించబడి అంతర్జాతీయ ముఖ్యాలయం మౌంట్ ఆబు, రాజస్థాన్, శాఖోపశాఖలుగా విస్తరిస్తూ విజయవాడలో గత యాభై సంవత్సరాలుగా సేవలను అందిస్తూ ఈ నెల ఆగస్టు ఐదో తారీఖు ఏ కన్వెన్షన్ సెంటర్లో Brahmakumaris Rajayoga education and research foundation వారి అడ్మినిస్ట్రేటివ్ వింగ్ వైపు నుంచి ఒక వినూతనమైనటువంటి కార్యక్రమం renewing the mindsets for better governance అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటమైంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది ప్రముఖులు, అలాగే అడ్మినిస్ట్రేటర్స్, మేనేజర్స్, ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. సాధారణంగా ప్రతి వ్యక్తి తన జీవితంలో ఒక మంచి సుపరిపాలన అందించాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే వర్గాలు ఏవైనా కావచ్చు, ప్రొఫెషన్స్ ఏవైనా కావచ్చు, తమ తమ రంగాలలో ఒక బెటర్ గవర్నెన్స్ ఇవ్వాలి అనేటువంటి సత్సంకల్పం అయితే ఉంటుంది. కానీ వర్తమాన కలియుగ ప్రపంచంలో చూసినట్లయితే బెటర్ గవర్నెన్స్గా లేకుండా ఈరోజు కొంచెం తక్కువ అంచనాలతో ఉన్నది. అయితే వాస్తవంగా చూసినట్లయితే మన గవర్నెన్స్ ఏదైతే ఒక ప్రేమపూర్వకంగా, నిజాయితీపూర్వకంగా, స్నేహపూర్వకంగా ఉండాల్సినటువంటి గవర్నెన్స్ ఈరోజు ఒక రకంగా చెప్పాలి అంటే మోసపూరితంగా, అన్యాయంగా, మనుషులకి లాభం కలగనీయకుండా ఉంది. అలా కాకుండా ప్రతి ఒక్క జీవిత ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులు, స్నేహము, అంతేకాకుండా పైనుంచి కింద లెవెల్ వరకు, అంటే మేనేజర్ దగ్గర నుంచి మరి ప్యూన్ వరకు కూడా ఒకరికొకరు సరైనటువంటి కమ్యూనికేషన్స్ అందించుకుంటూ, మరి ఎవరైతే తమ కంపెనీకి, కార్పొరేట్కి వస్తారో అటువంటి వారికి కూడా స్నేహపూర్వకంగా, మర్యాదపూర్వకంగా ఎలా సేవల్ని అందించాలి, దానికోసం బెటర్ గవర్నెన్స్ ఎలా ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి అని తెలియపరచడం కోసం బ్రహ్మాకుమారిస్ అడ్మినిస్ట్రేటివ్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో రాజయోగిని బ్రహ్మాకుమారి ఆశా దీది గారు North Indian campus Brahma Kumaris Om Shanti retreat centre నుండి విచ్చేస్తూ ఉన్నారు. వారు గత అరవై సంవత్సరాలుగా ఒక స్పిరిచువల్ అడ్మినిస్ట్రేటివ్ చేస్తూ, అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు.
విజయవాడలోని అంతా పెద్ద పెద్ద ప్రముఖులందరూ కూడా పాల్గొంటున్నారు. అన్ని సంస్థల యొక్క ప్రతినిధులు పాల్గొంటున్నారు. అలాగే మనకి ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ నుంచి కూడా సీఎం గారి ప్రేరణతోటి వారికి కూడా రావాలనే శుభ సంకల్పం ఉంది. వారు కూడా చాలా బ్లెస్సింగ్స్ పంపించారు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని. అలాగే వారి వైపు నుంచి కూడా మొత్తం గవర్నమెంట్ తరపు నుంచి పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొంటారు. తర్వాత కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్లు కూడా పాల్గొంటున్నారు. ఈ విధంగా మొత్తం అన్ని రకాలుగా గవర్నమెంట్ వైపు నుంచి ప్రతినిధులు, ప్రైవేట్ రంగం నుంచి కూడా ప్రతినిధులు అనేక మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. కాబట్టి విజయవాడలో ఒక విశేషమైన కార్యక్రమం జరగబోతోంది.
రాష్ట్రంలో కేంద్రంలో కూటమి ప్రభుత్వం రావటం శుభసూచకమని శైవక్షేత్రం శివస్వామి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అరాచక పాలన పోయి సుపరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని స్పష్టం చేశారు. ఈ విధమైన పరిపాలన కోరుకొని మొక్కు తీర్చుకుంటున్న నాగలింగం శివాజీకి శుభాశీస్సులు అందజేశారు. కనకదుర్గమ్మ కొండ నుండి తిరుమల వరకు చేస్తున్న మహా సంకల్ప యాత్రను శైవక్షేత్రం శివస్వామి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దుష్టపాలన పోయి రామరాజ్యం రావాలని, కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ పాలన రావాలని నాగలింగం శివాజీ కోరుకున్నారని, అమ్మవారి పాదాల నుండి తిరుమల వెంకన్న సన్నిధికి నడిచి వస్తానని మొక్కుకున్నారని, కోరిన కోరిక నెరవేరటంతో మొక్కు తీర్చుకునేందుకు పాదయాత్ర ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. ఘనమైన సంకల్పం చేసిన నాగలింగం శివాజీకి శివస్వామి శుభాశీస్సులు అందజేశారు. రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ధర్మం వృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం జెండా ఊపి మహా సంకల్ప యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక మొక్కుని తీర్చుకుందామని చెప్పి సత్సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మార్గములో అనేక స్థానాల్లో అనేక మంది వ్యక్తులు వారికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క చోట వసతి విడిది ఏర్పాటు చేసుకోవడం, అక్కడ ఉన్న కొంతమందితో చైతన్య ప్రసంగాలు చేయడం, తిరుమల చేరుకుని స్వామివారికి నమస్కారాలు ముడుపును సమర్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. భారతదేశాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉన్నత శిఖరాలకి చేర్చే విధంగా పరిపాలన చక్కగా సాగాలని, ఎన్డీఏ కూటమి సుస్థిరంగా ప్రజలకి చక్కటి మార్గదర్శకాన్ని ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా మఠపీఠ ఆశ్రమతులు శివాజీ గారికి శుభ మంగళాశాసనాలు, శుభ ఆశీస్సులు అందజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు మనం చూస్తున్నాం, కాంగ్రెస్కి తొంభై తొమ్మిది సీట్లు పార్లమెంట్లో వస్తే మొత్తం ఐదు వందల సీట్లు పైగా వచ్చి వచ్చినట్టు వ్యవహారం చేస్తుంది. హిందువులు ఉగ్రవాదులు అని చెప్పి చెప్తుంది. ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంతమొందాలి. అలానే రాబోయే తరాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి మెజారిటీతో రావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు అందించారు. అందినాయి. అందుకని అమ్మవారి దగ్గర నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా అనేక అరాచకాలు జరిగాయి. అవన్నీ కూడా వాటిలన్నింటి మీద స్పెషల్గా ఒక కమిటీ వేయాలి. అదేవిధంగా హిందూ ధర్మ ప్రచారానికి మరింత ఎక్కువగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
చేనేత హస్త కళాకారులు తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులతో విజయవాడ మహాత్మాగాంధీ రోడ్లోని బాపు మ్యూజియంలో భావన ఖుషి చేనేత హస్తకళ ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు వంగవీటి రాధ ప్రారంభించారు. ప్రదర్శనలో భాగంగా వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత హస్త కళాకారులు తమ ఉత్పత్తులతో స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. చేనేత హస్త కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులతో మహాత్మాగాంధీ రోడ్లోని బాపు మ్యూజియంలో ఏర్పాటు చేసిన భావన ఋషి చేనేత హస్తకళ ప్రదర్శనను మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు వంగవీటి రాధ శుక్రవారం ప్రారంభించారు. ప్రదర్శనలో ఏర్పాటు చేసిన వివిధ రకాల ఉత్పత్తులను ఆయన తిలకించారు. ఈ సందర్భంగా ప్రదర్శన నిర్వాహకులు అంకారావు మాట్లాడుతూ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత హస్త కళాకారులు తమ ఉత్పత్తులతో స్టాల్స్ ను ఏర్పాటు చేశారని అన్నారు. ప్రదర్శనలో Pochampally, Narayanpet, Uppada, Chirala, Mangalagiri, Kalamkari, fancy khadi, cotton printed Bengal silks, Bhagalpur చీరలు, Bandhani silks, Gujarati design tops, Lucknow chikan works, door curtains, door mats, Warangal towels, bedsheets, మహిళల అలంకరణ వస్తువులు, అనేక రకాల గృహోపకరణాలు వినియోగదారులకు అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. నగరవాసులకు కావలసిన అన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ లభ్యమవుతాయని తెలిపారు. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వరకు ఈ ప్రదర్శన ఉంటుందని, ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుందని, ప్రవేశం ఉచితమని చెప్పారు. ప్రదర్శనలో మొత్తం వంద స్టాల్స్ ఉన్నాయని, డ్వాక్రా మహిళలు కూడా స్టాల్స్ ఏర్పాటు చేశారని అన్నారు. శ్రావణ మాసం సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనను నగరవాసులు తిలకించి ఆదరించాలని కోరారు.
Handloom handicraft exhibition Bapu museum విజయవాడలో బందర్ రోడ్లో రాఘవయ్య పార్క్ ముందు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవి ఎగ్జిబిషన్ ఈ నెల ఆగస్టు ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఉంటుంది. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ప్రవేశం ఉచితం, పార్కింగ్ ఉచితం. ఇది వివిధ రాష్ట్రాల నుంచి వంద స్టాల్స్ దాకా చాలా వచ్చినాయండి. డ్వాక్రా మహిళలు వాళ్ళు కూడా స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇవి అంతా చేనేత ఉత్పత్తులు, చేనేత ఐటమ్స్ అన్నీ తక్కువ ధరలో దొరుకుతాయండి. విజయవాడలో మేము ఎప్పుడు పెట్టినా ఇక్కడ అందరూ ఆదరిస్తారు. విజయవాడ ఈ శ్రావణ మాసం సందర్భంగా ఏర్పాటు చేసాం. విజయవాడ ప్రజలు కూడా ఈసారి కూడా అందరూ ఇది వచ్చి మమ్మల్ని ప్రోత్సహించవలసింది కోరుతున్నాం. మా దగ్గర పోచంపల్లి, నారాయణపేట, ఉప్పాడ, చీరాల, మంగళగిరి, కలంకారీ, ఖాదీ టాప్స్, బెంగాలీ సిల్క్ చీరలు, చీరాల, నారాయణపేట చీరలు, అవే కాకుండా వరంగల్ టవల్స్, బెడ్షీట్లు, shooting shirting, jewellery item, tops అన్ని వివిధ రకాల చెందిన వంద మంది కళాకారులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. హెర్బల్ ప్రోడక్ట్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగిందండి. కనుక ఈ ప్రదర్శన నలభై రోజులు ఉంటుంది. వివిధ రాష్ట్రాల నుంచి వంద మంది చేనేత కళాకారులు అందరూ వచ్చారు. విజయవాడ ప్రజలందరూ ఇంతవరకు మమ్మల్ని ఆదరించినట్టు ఈసారి కూడా విరివిగా వచ్చి అందరూ మమ్మల్ని ఆదరించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజల నుంచి వినతులను స్వీకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ఐదు సంవత్సరాలలో జరిగిన రెవెన్యూ సమస్యలపైన ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని వ్యాఖ్య. రెండో రోజు అమరావతిలో పర్యటించిన ఐఐటి బృందం పూర్తి అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్న కమిటీ సభ్యులు. గత ఐదేళ్లలో విద్యా విధానాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించిన మంత్రి సత్యకుమార్. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.